శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా జగన్ తిరుమల వెళ్లనున్నారు. ముందుగా ఆధ్యాత్మిక నగరం తిరుపతికి తలమానికంగా సుమారు 684 కోట్లతో 6.5 కిలోమీటర్ల శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ను జగన్ ప్రారంభించనున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి చెల్లెలు తిరుపతి గ్రామదేవత అయిన శ్రీ తాతయ్య గుంట గంగమ్మ తల్లిని దర్శించుకుని దర్శనానంతరం 3 మంది టీటీడీ ఎంప్లాయీస్కి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తారు. అనంతరం శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. రాత్రి అక్కడే బస చేసి ఉదయం స్వామివారిని దర్శించుకుంటారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా జగన్ తిరుమల వెళ్లనున్నారు. ముందుగా ఆధ్యాత్మిక నగరం తిరుపతికి తలమానికంగా సుమారు 684 కోట్లతో 6.5 కిలోమీటర్ల శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ను జగన్ ప్రారంభించనున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి చెల్లెలు తిరుపతి గ్రామదేవత అయిన శ్రీ తాతయ్య గుంట గంగమ్మ తల్లిని దర్శించుకుని దర్శనానంతరం 3 మంది టీటీడీ ఎంప్లాయీస్కి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తారు. అనంతరం శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. రాత్రి అక్కడే బస చేసి ఉదయం స్వామివారిని దర్శించుకుంటారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్, ఈ రోజు జగన్ అయితే స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి అలాగే శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ను కూడా ప్రారంభించనున్నారని చూస్తున్నాం. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా సాలకట్ల బ్రహ్మోత్సవాల సంబంధంగా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుపతి చేరుకున్నారు. అయితే మధ్యాహ్నం 3:15కు రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడ నుంచి తిరుపతి నేరుగా వచ్చి ఇక్కడ నుంచి 624 కోట్ల వ్యయంతో ఏర్పాటు చేసినటువంటి srinivasa sethu flyover ఏదైతే తిరుపతి రూరల్ ప్రాంతం నుంచే కపిల్ తీర్థం వరకు ఉంది, ఈ యొక్క ఫ్లైఓవర్ కూడా నేడు ప్రారంభించున్నారు. అలాగే దర్శన స్వామి అమ్మవారి ఎవరైతే స్వామివారికి సంబంధించినటువంటి చెల్లెలైన తిరుపతి గ్రామ దేవత తాతయ్యగుంట గంగమ్మ దేవాలయానికి వెళ్ళి ఇదే రెండవసారి వస్తారని చెప్పుకోవచ్చు. ఆనవాయితీ ప్రకారం ఇక పట్టుసారిని సమర్పించిన తర్వాత అక్కడ నుంచి టీటీడీ సంబంధించినటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు దాదాపు 3418 మందికి ఇళ్ల స్థలాల పట్టాలు కూడా ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క తాతయ్యగుంట అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఈ కార్యక్రమం చూసుకునేదిగా తిరుమలకు చేరుకుంటారు. అయితే తిరుమలకి స్వామివారికి ఈ యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా పట్టు వస్త్రాలను కూడా సమర్పించున్నారు. ముందస్తు తీసుకున్నట్టుగా ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బేడి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి చేరుకుని అక్కడ బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ యొక్క స్వామివారి కైంకర్యాలతో పాటు అక్కడ ఉన్నటువంటి అర్చకులు కావచ్చు, బియర్లు కావచ్చు, వీరితో పాటు స్వామివారికి ఈ యొక్క పట్టు వస్త్రాలు సమర్పించడంలో అయితే రేపు జరగనున్నటువంటి బ్రహ్మోత్సవం మొదటి బ్రహ్మోత్సవంలో రాత్రి 9 గంటలకు తీసుకుని 7:30 తీసుకున్నటువంటి పెద్దశేష వాహనంలో పాల్గొని ఈ యొక్క స్వామివారి నాలుగు మాడా వీధుల్లో తిరిగేటువంటి పెద్దశేష వాహనాన్ని దర్శించుకున్న తర్వాత తిరిగి ప్రయాణమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తానికి ముందస్తు ఏర్పాట్లు కావచ్చు, అలాగే రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి తిరుపతి, అలాగే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళేటువంటి అలిపిరి వాహన మార్గం వరకు పూర్తిగా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపడుతూ ఎక్కడికక్కడ జల్లు పెట్టారు. అటు బాంబు స్క్వాడ్ కావచ్చు, క్లూస్ టీమ్స్ అందరూ కూడా పూర్తిగా నిఘా పర్యవేక్షణలో ఈ యొక్క రోడ్లన్నీ కూడా పూర్తిగా పెట్టారు. అయితే పబ్లిక్ అంతా కూడా మధ్యాహ్నము 2 గంటల పైన ఈ యొక్క రోడ్లలో వాహనాలు రానికుండా పూర్తిగా మళ్ళీ, ఎందుకంటే 3 గంటల పైన సీఎం కాన్వాయ్ వస్తుంది కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు.
Right Sudheer, thank you.